Hello friends, sudden గా అప్పులు తీరటానికి రాత్రి సమయంలో మీ ఎడం చేతి మీద ఒక సీక్రెట్ నెంబర్ రాసుకుని ఎలా కోరుకోవాలంటే అప్పు నుంచి బయటపడతాం, సమృద్ధిలోకి వెళ్తాం అనేది ఈరోజు తెలుసుకుందాం. క్లాసెస్ గురించి తెలుసుకుంటే నవంబర్ తొమ్మిదో తారీఖున హైదరాబాద్ లో స్పెషల్ బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. దీని ద్వారా మన లైఫ్ చేంజ్ అవటానికి, అప్పుల నుంచి బయటపడడానికి, ఒక సరికొత్త బ్యూటిఫుల్ లైఫ్ ని సెట్ చేసుకోవటానికి, ఇన్వెస్ట్మెంట్ ని ఆకర్షించటానికి, కోరుకున్న అత్యంత విలువైన ఒక కంపెనీ సిఇఓ గాని, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ గాని, ఒక సెంట్రల్ గవర్నమెంట్ లో గాని, అంటే మనకు నచ్చిన ఎక్కువ ప్యాకేజ్ తో కూడుకున్న జాబ్ ని కోరుకునే విధానం కానీ, మనలో పేరుకుపోయిన చిన్నప్పటి నుంచి ఆ నెగిటివ్ బ్లాక్స్ అనే ఫ్రేమ్స్ అడ్డుకుని కొత్త జీవితానికి ఆటంకం కలిగిస్తూ ఉంటాయి. రిచ్ అవ్వకుండా, మానసికంగా ఆరోగ్యంగా ఉండకుండా, యంగ్గా ఉండకుండా, డిప్రెషన్ లో ఈ సొసైటీలో బతకాలంటే దేని మీద దృష్టి పెట్టకుండా ఆ నెగిటివ్ శక్తులు అడ్డుకుంటా ఉంటాయి. ఆ ఫ్రేమ్స్ అనే సబ్ కాన్షియస్ మనసులో పేరుకుపోయినాయి. ఇవన్నీ కూడా ఎలా శుద్ధ అవ్వాలి, అలా నెగిటివ్స్ పోవటానికి హీలింగ్ ప్రేయర్ చేసి వన్ టు వన్ ఒక్కొక్కరికి విడిగా మాట్లాడి పర్సనల్ గా రెమెడీస్ ఇచ్చి మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్ తో పాటు అడ్వాన్స్డ్ విజువలైజేషన్, హోపోనోపోనో ప్రేయర్ గురించి, ఇంకా అద్భుతాలు ఎలా జరుగుతాయో తెలుసుకోవటం గురించి, కొత్త లైఫ్ ని ఒక ట్రెండ్ సెట్ చేసుకోవటానికి, అడ్డు తగులుతున్న వాటిని వదిలించుకోవటానికి, న్యూగా సరికొత్తగా అద్భుతంగా అత్యంత వైభవంగా మీ థాట్స్ ని, మీ కోరికలను విశ్వంలోకి పంపించే విధానం గురించి, కొత్త లైఫ్ ని క్రియేట్ చేసుకోవటం గురించి అనేక విషయాలు ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు నవంబర్ తొమ్మిదో తారీఖు ఆదివారం జరిగే హైదరాబాద్ లోని ఈ యొక్క బిజినెస్ క్లాస్ కి ఎవరైనా అటెండ్ అవ్వచ్చు, ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అదేవిధంగా మనం విజయవాడలో నవంబర్ పదహారో తారీఖు ఆదివారం స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ధనవంతులు అవటానికి, బిజినెస్ లో దూసుకుపోవటానికి, అప్పుల నుంచి బయటపడడానికి, సంపూర్ణ ఆరోగ్యంతో పాటు ఒక ఫ్యామిలీ డిప్రెషన్ లో ఉంటే, అప్పుల్లో ఉంటే బయటపడటం, ఆ బిజినెస్ లాస్ లో నడుస్తుంటే ముందుకి లాభాల బాటలోకి వెళ్ళటం, ఇంకా కొత్త లైఫ్ ని సృష్టించుకోవటం, అనేక విషయాలు ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు నవంబర్ పదహారో తారీఖు సండే ఉదయం విజయవాడలో జరిగే క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోండి. ఇంకా మనం visualization classes, one to one classes, personal classes, business classes, ఒకరికి విడిగా స్పెషల్ గా డైరెక్ట్ గా ఆఫ్లైన్ ద్వారా కూడా ఆన్లైన్ ద్వారా కూడా క్లాసెస్ ఉంటాయి. మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో అపాయింట్మెంట్ తీసుకుని ముందుగా బుక్ చేసుకోవాలి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, సడన్ గా అప్పుల నుంచి మనం బయటపడి విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి సమృద్ధిలో జీవించటానికి, చక్కగా ఆరోగ్యకరంగా అందంగా అద్భుతంగా జీవించటానికి ఒక సీక్రెట్ నెంబర్ కోడ్ అనేది ఒకటి ఉంటుంది. దాన్ని రాత్రి నిద్రపోయేటప్పుడు అరచేతిలో ఎలా రాసుకోవాలో ఇప్పుడు క్లియర్ తెలుసుకుందాం. అయితే ఈ నెంబర్ మనం రాసుకునే ముందు మనలో ఉన్న ఇంటెన్షన్ ఎలా ఉండాలి? స్మార్ట్ గా, సరికొత్తగా, ఆనందకరంగా ఉండాలి. నిజంగానే అంతకేతం అప్పులు విపరీతంగా ఉన్నాయి, చాలా మంది ఇబ్బంది పెడుతున్నారు, ఏ పని అవ్వట్లేదు, ఇంటెన్షన్ అంతా బ్యాడ్ గా ఉంది, అందరూ ఏదో ఒకటి అంటున్నారు, రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, ఆ ఇల్లు ఆ కుటుంబం అంతా కూడా చాలా బాధల్లో ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగం రావట్లేదు, లేదా ఏది పట్టుకున్నా అవ్వట్లేదు. ఇట్లాంటి వాళ్ళు ఏం చేయాలి? ముందుగా కళ్ళుప్పుతో దిష్టి తీసుకుని పడేసేసి ఒక స్నానానికి వెళ్ళేటప్పుడు ఆ ఈవినింగ్ మీరు ఆఫీస్ నుంచి రాగానే లేకపోతే మీ వర్క్ నుంచి రాగానే కళ్ళుప్పు రెండు టీ స్పూన్లు తీసుకుని అది బకెట్ నీళ్ళ వేసుకుని ఆ గోరువెచ్చని నీళ్ళలో స్నానం చేసేటప్పుడు ఈ రోజుతో నా జీవితం కొత్తగా మారబోతుంది, నా చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా నన్ను పట్టి పీడిస్తున్న ఈ చెడు గాని అనారోగ్యం గాని ఈ క్షణమే నన్ను విడిచిపెట్టి డ్రైనేజీలోకి వెళ్ళిపోతున్నందుకు మహోన్నతమైన విశ్వ మేధస్సుకు నా కృతజ్ఞతలు, నాలోని గొప్ప మేధస్సుకు, నా దైవశక్తికి నా కృతజ్ఞతలు, thank you అంటూ ట్వంటీ వన్ టైమ్స్ చెప్పి వచ్చిన తర్వాత మీరు సాంబ్రాణి వేసుకుని ఈ నంబర్ పని చేయాలంటే ముందు ఎనర్జీ లెవెల్స్ ని గొప్పగా రెడీ చేయాలి. మనం ఒక ఫంక్షన్కి వెళ్ళటానికి ఎలా రెడీ అవుతాం? ఒక పెద్ద స్పెషల్ ఆర్గనైజేషన్ ఏదన్నా కండక్ట్ చేస్తున్నప్పుడు, లేకపోతే సంక్రాంతో, దీపావళి, క్రిస్మస్, ఇంకా ఇలాంటి సందర్భాల్లో మీ బర్త్డే అప్పుడు ఎట్లా రెడీ అవుతారు? అట్లా మీ మానసిక పరిస్థితి చాలా హ్యాపీగా ఉండాలి. ఈ ఎనర్జీ అనేది పాజిటివ్ గా నమ్మకంతో ఆ వ్యక్తి అంతా రెడీ అయ్యి ఆత్మ కూడా మనసు కూడా ఆ విధంగా సిద్ధంగా ఉండాలి. అట్లా ఇంటిని, ఆ బెడ్రూమ్ ని నీట్ గా కళ్ళుప్పుతో క్లీన్ చేసేసుకుని బెడ్రూమ్ లో మీరు ఒక బౌల్ తో కళ్ళుప్పు పెట్టి మూల మీద పెట్టేసేసి ఈ యొక్క జవాది పొడి రాసుకుని స్మెల్ మానసికంగా చాలా హుషారుగా హ్యాపీగా ఉండాలి. అంటే ఇక్కడ ఎనర్జీ లెవెల్ ఎంత సంతోషంగా ఉంటుందో శరీరం అంతా ఉప్పొంగిపోతూ మిమ్మల్ని అంతకితం ఎవరో సన్మానించుంటారు, పొగుడుంటారు, మీరు ప్రేమించిన వ్యక్తో, మదరో, అమ్మో, నాన్నో వీళ్ళెవరో మిమ్మల్ని బాగా చాలా అప్రిషియేట్ చేస్తుంటారు. ఆ స్థితిని, అంత హ్యాపీనెస్ ని క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకుని అలా హ్యాపీగా ఉన్న స్థితిలో ఒక అరగంట పావు గంట మీరు మానసికంగా ప్రశాంతంగా ఉండిపోవాలి. ఏం మాట్లాడకూడదు ఎవరితో, పీస్ ఆఫ్ మైండ్ తో ఒక రెడ్ పెన్ దగ్గర పెట్టుకుని మానసికంగా మిమ్మల్ని చక్కగా ఈ యొక్క పెర్ఫార్మెన్స్ అంటే పెర్ఫ్యూమ్ కూడా ఉంటే గనక జాస్మిన్ లాంటిది, ఆ సుగంధం ఒరిజినల్ జాస్మిన్ అయితే మానసికంగా బాగుంటుంది. ఆ తర్వాత ఇట్లా కూడా మార్కెట్లో దొరుకుతాయి జవాది ఇలా ఉంటుంది. తర్వాత పొడి కూడా ఉంటుంది. ఇవేం చేస్తాయి అంటే చాలా అవర్స్ పాటు మార్నింగ్ వరకు కూడా ఆ యొక్క రూము మీరు పడుకున్న బెడ్ అంతా మంచి వాసనతో మనసు అంతా కూడా చాలా బాగుంటుంది. మనసు ఎప్పుడైతే సంతోషంగా లోపల దిగులు లేకుండా హుషారుగా ఉంటుందో ఆ హుషారు ఎనర్జీ కావాలి మనకి. మెయిన్ గా కావాల్సింది అది. ఆఫీస్ నుంచి గొడవ పడుతూ లేకపోతే ఎవరినో ఏదో అనుకుంటూ వచ్చేసి హడావిడిగా మైండ్ అంత ప్రశాంతంగా లేకుండా చేసామనుకోండి, ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఇదంతా ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే ఈ మనసు అనేది చాలా ఇంపార్టెంట్. మనలోని ఆత్మకి ఏం కావాలి? ప్రేమ కావాలి. అది ప్రేమతో జన్మించింది. ఆ ప్రేమను జోడిస్తూ పూర్తి విశ్వాసంతో నమ్మకంతో రెడ్ పెన్ తీసుకుని మీ శరీరం అంతా దిగులు లేకుండా ప్రశాంతంగా హ్యాపీగా, అప్పులు గొడవ చేశారు, లోన్స్ ఎవరో ఏదో అన్నారు, ఇవే టాపిక్ మైండ్లోకి రానికూడదు. వాటిని డిలీట్ చేసి పక్కన పడేయాలి. ఆ మోస్తున్నటువంటి బాధని దించి పక్కన పడేయాలి. చాలా హుషారుగా మారిపోవాలి. మీరు గతంలో ఎప్పుడో ఒక ఐదేళ్ల క్రితమో సంవత్సరం క్రితమో ఎప్పుడో ఒక బర్త్డే పార్టీ జరుపుకోవటమో చాలా బాగా రెడీ అయ్యి హుషారుగా ఎంజాయ్ చేసిన రోజులు ఉంటాయి. వాటిని తలుసుకోవాలి. ఆ మైండ్ సెట్ ని కలిగి ఉండి చాలా హ్యాపీగా thank you universe, ఈ రోజుతో నా జీవితంలో నువ్వు కొత్త మార్పులు తీసుకురాబోతున్నావు. సమృద్ధిగా, సంపదలతో, ఆరోగ్యంతో, యవనంతో గొప్పగా జీవించేలాగా నీ ఏంజల్స్ ని ఇప్పుడు నా బెడ్ చుట్టూ నా బెడ్రూమ్ లో రక్షణగా ఉంచావు. నా ఇంటికి గార్డియన్ ఏంజల్స్ ని పంపించి ఈ ఇంట్లో ఉన్న చెడంతా తీసేసినందుకు thank you so much. Thank you guardian angels, thank you universe, thank you నాలోని దివ్య ప్రేమ, నీకు నా కృతజ్ఞతలు, thank you. నన్ను సృష్టించిన నీకు ఈ క్షణం నుంచి నన్ను కొత్తగా, సమృద్ధిగా, సంపన్నుడిగా, సంపన్నురాలుగా, సెలబ్రిటీగా గొప్పగా పునఃసృష్టి చేయటం కూడా తెలుసు. నువ్వు అలా చేస్తావని, నన్ను పునఃసృష్టి చేస్తావని నేను నమ్ముతున్నాను. Thank you so much, I'm sorry, please forgive me, thank you, I love you అనేసి ఒక ఫార్టీ టైమ్స్ చెప్పేసేసి ఆ చెడంతా క్లీన్ చేసేసుకుని ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఈ జవాది పొడి ఇవన్నీ రాసేసుకున్న తర్వాత వీటి యొక్క ఇంటెన్షన్ అనేది నైట్ అంతా మనకి రన్ అవ్వాలి. రన్ అవుతూ ఉన్నప్పుడు ఆ మైండ్ ఆ మూడ్ అంతా కూడా విశ్వంలోకి వెళ్తుంది, సేమ్ పాజిటివ్ ఎనర్జీతో కూడుకున్న. ఇప్పుడు మనం ఏం రాసుకోవాలి? ప్రశాంతంగా చేతి మీద ఇట్లా రెండు స్టెప్పులుగా రాసుకోవాలి.
Three one eight seven nine eight, three one eight seven nine eight. రెండు లైన్లుగా రాసుకోవాలి. పైన త్రీ వన్ ఎయిట్, కింద స్టెప్ లో అంటే ఒకే నెంబర్ ఇట్లా రాసేయకూడదు. మూడు నెంబర్లు ఒక లైను, ఇంకో మూడు నెంబర్లు కింద. Three one eight seven nine eight అట్లా రెండు స్టెప్లుగా రాసుకుని ఇది ఇట్లా హృదయానికి ఇట్లా పెట్టుకొని ఒక నిమిషం పాటు ప్రశాంతంగా ఉండిపోయి ఈ సంఖ్య నా జీవితంలో ఉన్న అన్నిటినీ, అంటే అప్పులు అనుకోకుండా నేను తీర్చాల్సినటువంటి ప్రతి దాన్ని తీర్చేలాగా ఈ పవర్ఫుల్ నెంబర్ నా ఆత్మ ద్వారా విశ్వంలోకి పంపిస్తుంది అంటూ అలా ప్రశాంతంగా ఉండి మీరు ఎవరెవరికి చెల్లించాలి ఒక్కొక్క పర్సన్ని మీరు తలుసుకొని అన్ఎక్స్పెక్టెడ్ గా మీకు మనీ అందినట్టు ఒక్కొక్క పర్సన్ పిలిచి చాలా ప్రేమతో మాట్లాడుతూ లేట్ అయినందుకు సారీ అని చెప్పేసేసి వాళ్ళకి ఆ మనీ ఇచ్చేస్తున్న ఫీలింగ్స్ ఆ పర్సన్ యొక్క ఫేస్ మైండ్ లో తలుసుకుని మీ ఇద్దరి మధ్య ఆ డిస్కషన్ నడుస్తున్నట్టుగా ఒక సినిమా లాగా, షూటింగ్ లాగా అలా రియల్ గా జరుగుతున్నట్టు ఊహిస్తూ ఆ మనీ మీరు వాళ్ళకి ఇచ్చేస్తూ ఆ ఫేస్ ని తలుసుకుని వాళ్ళ ఫేస్ చక్కగా I'm sorry, please forgive me, thank you, I love you అంటూ కొన్నిసార్లు కనీసం లెవెన్ టైమ్స్ చెప్పాలి. ఆ లెవెన్ టైమ్స్ ఆ ఫేస్ కనిపించాలి, మీరు మనీ ఇస్తున్నట్టు కనిపించాలి. వాళ్ళు తీసుకుని చాలా ఫేస్ లో వాళ్ళ ఫేస్ లో నవ్వు వస్తున్నట్టు, ఎందుకంటే మీతో అలసిపోయి ఉన్నారు కదా వాళ్ళు, రిలాక్స్ అయిపోయి thank you చెప్పి మీతో మాట్లాడిన అవన్నీ వెనక్కి తీసుకుంటున్నానని చెప్పేసి వాళ్ళు కూడా మీకు సారీ చెప్పి మీ ఇద్దరి మధ్య ఉన్న ఆ బా అప్పు అనేది తీరిపోయి మీకు తలభారం అంతా దిగిపోయి హ్యాపీగా ఆ మైండ్ లో రిలాక్సేషన్ రిలీజ్ చేయాలి. ఆ చెక్కులు నోట్లు మీకు ఇచ్చేసినట్టు మీరు తీసేసుకున్నట్టు ఎక్కువ ఎవరికి ఇవ్వాలో ఆ పర్సన్ తీసుకోండి ఫస్ట్. సెకండ్ పర్సన్ కూడా అంతే, ఆ వ్యక్తి పేరు తలుసుకుని మీ ఇంటికి వచ్చో లేక మీరు వెళ్ళో ఆ మనీ ఇచ్చేస్తూ ఇద్దరి మధ్య ఆ ట్రాన్సాక్షన్స్ జరిగినట్టు, వారి దగ్గర నుండి మీరు తీసేసుకున్నట్టు, వాళ్ళ ఫేస్ లో నవ్వు చూస్తున్నట్టు, మీరు వాళ్ళని క్షమించేసి వాళ్ళు కూడా మీకు క్షమాపణలు చెప్పినట్టు, మీ ఇద్దరి మధ్య ఒక స్నేహ వాతావరణం ఏర్పడినట్టు, ఆ ట్రాన్సాక్షన్ అంతా జరిగిపోయి క్లియర్ అయిపోయినట్టు ఆ వ్యక్తి ఫేస్ తలుసుకుని నాలుగు వాక్యాలు I'm sorry, please forgive me, thank you, I love you అని నాలుగు వాక్యాలు చెప్పేటప్పుడు కనీసం లెవెన్ టైమ్స్ ఆ ఫేస్ లో నవ్వు అతనిలో ఆమెలో కనిపిస్తూ ఉండాలి. మీరు సృష్టించాలి అట్లా. అట్లా ఎంతమందికి ఇవ్వాలి బయట పర్సన్స్ కి? కొంతమందికి ఐదుగురు ఉంటారు, ఆరుగురు ఉంటారు, పది మంది కూడా ఉంటారు, వంద మంది ఉన్నా సరే సేమ్ ప్రాసెస్ ఇలా చేయాలి. తర్వాత మీరు ఏం చేయాలి? అప్పులను తీరిపోయిన తర్వాత మీరు దానం చేస్తున్నట్టు గురువు ద్వారా ఇతరులకి, అంటే ఆకలిగా ఉన్న వాళ్ళకి. మనం ఎప్పుడు కూడా ఇచ్చే మనస్తత్వం ఉంటేనే వచ్చే మనస్తత్వం అట్నుంచి విశ్వం కల్పించిద్ది అనమాట. అంటే విశ్వం కూడా ఆలోచిస్తుంది, నీ స్వార్థం ఒకటే చూసుకుంటున్నావు, ఇంకా ఈ ప్రపంచానికి నువ్వేం చేస్తావు అనుకుంటున్నావు. కేవలం మన స్వార్థమే చూసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో డబ్బు రాదు. ఒకవేళ వచ్చినా నేను చేస్తానని చెప్పి ప్రమాణం చేసి తీసుకున్నా అది చేయకపోతే నెక్స్ట్ నుంచి ప్రపంచాన్ని మనకు వ్యతిరేకంగా మార్చేస్తుంది యూనివర్స్. ఖచ్చితంగా చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ఈ ప్రపంచంలోకి వచ్చింది మనం బాగుంటూ సేవ అనే మార్గాన్ని కూడా ఎన్నుకోవాలి. అంటే తొంభై శాతం మనం వాడుకుంటూ కనీసం పది శాతం ఆ విశ్వం ఇచ్చే దాన్నే ఆ విశ్వానికి ఇవ్వటానికి మనకు మనసు రాకపోతే విశ్వం ఇలాంటి క్యారెక్టర్ గల వ్యక్తిని ప్రపంచానికి వృధా కదా, ఈ వ్యక్తి జీవించి ప్రపంచానికి మేలు జరగదు, ఏ రకంగానూ ఉపయోగం లేదు, అలాంటి అప్పుడు ఈ వ్యక్తి ఉండి ఉండకపోయినా ప్రయోజనం లేదు అని ఆ విధంగా యూనివర్స్ ఆలోచించింది అనమాట. ఒక చెట్టు ఉంది, మహావృక్షంగా మారి నీడనిస్తుంది, కాయల్నిస్తుంది, అది ఏ స్వార్థం లేకుండా సేవ చేస్తుంది. ఒక వ్యక్తి ప్రపంచానికి ఏ రూపంలోనూ సేవ చేయకపోతే ఆ జీవితం వృధా అని చెప్పి రాయబడింది. అంటే మనం ఇవ్వగలిగినప్పుడు ఆ అనుభవిస్తున్నదంతా విశ్వం ఇచ్చింది మనకి. ఆ విశ్వం ఇచ్చింది జాబ్ గాని, బిజినెస్ గాని, జీవించడానికి ఆరోగ్యం గాని అన్నీ కూడా. కనీసం మనం సహాయం అనే ఆ విశ్వం ఇచ్చి వంద శాతంలో పది శాతం ఇవ్వడానికి మన చేతులు రావట్లేదు, మనకు మనసు రావట్లేదు అంటే జీవించే అర్హతను కోల్పోతారని రాయబడింది. ఇచ్చే గుణం లేని వాడికి పొందే హక్కు లేదు, జీవించే హక్కు కూడా లేదని రాయబడింది. అప్పుడు గడ్డి పరకు కూడా పామై కరుస్తుంది, వ్యతిరేకత ఎక్కువైపోతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అట్లా మనం ప్రేమను వ్యక్తం చేయటమే కాకుండా, సహాయం చేసే స్టేజ్ లో ఉండటమే కాకుండా మరింత సంపదలు విశ్వ సంపదల ద్వారా మన కోసం ఓపెన్ అవుతాయి. ఎందుకని ఇలాంటి వ్యక్తి ద్వారా ఈ ప్రపంచంలో అనేక మందికి ఆహారం అందాలి, సేవ అందాలని డిసైడ్ చేసుకుంటుంది యూనివర్స్. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ ముఖ్యమైన అంశాలు అన్నమాట. మనం అభివృద్ధి చెందాలంటే మనం ఇచ్చే గుణం ఉన్నప్పుడు ప్రపంచం నుంచి అన్ని మనకి అనుకూలంగా సహకరిస్తాయి. గాలి, నీరు, నిప్పు, ప్రకృతిలో ఉన్న డబ్బు, భూమిలో ఉన్న నిధి నిక్షేపాలు, మనలోని దైవశక్తి ద్వారా ఈ శరీరాన్ని తిరిగి అందంగా పునఃసృష్టి చేయటం, వయసు అవ్వకుండా యంగగా ఉండటం, మంచి గాలి పీల్చుకునేలాగా, అద్భుతమైన ప్రకృతిలో జీవించేలాగా, అవన్నీ మనకు సహకరించేలాగా చాలా బ్యూటిఫుల్ గా ఉంటది అనమాట జీవితం. ఇది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఆ ప్రేమ గుణం, సేవ గుణం ఇవన్నీ ఎంతో సంతోషాన్ని ఇస్తాయి, హృదయంలో ఎంతో ఆనందాన్ని వెలకట్టలేనట్టుగా ఇస్తాయి అనమాట. అలా విశ్వశక్తి నియమాలు, విశ్వ రహస్యాలు, యూనివర్స్ యొక్క అవన్నీ పాటిస్తే ఆ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాంటి అద్భుతంలోకి మీరు అడుగుపెట్టి ఈ అప్పుల నుంచి బయటపడి మీ కుటుంబం మీరు కూడా ఎప్పుడు సంతోషంగా ఉండాలని ఒక విశ్వగురుగా ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నాను. ఈ నెంబరు అనేది గుర్తుపెట్టుకోండి, three one eight seven nine eight అని రాసేసిన తర్వాత ఆ అన్ఎక్స్పెక్టెడ్ గా సడన్ గా ఉన్న పళంగా డబ్బు అందినట్టు, ఉన్న పళంగా ఒక్కొక్కరికి తీర్చేస్తున్నట్టు దాన్ని క్రియేట్ చేయాలి మీ మైండ్ లో. అలా ఎంతమంది ఉన్నా సరే, హౌస్ లోన్ ఉన్నా సరే, కార్ లోన్ ఉన్నా సరే, క్రెడిట్ కార్డ్ బిల్స్ కానీ, గోల్డ్ లోన్స్ కానీ, ఎలాంటి పే చేయాల్సి వచ్చినా సరే ఇది రాసుకుని అవన్నీ తీరిపోయినట్టు, సడన్ గా మనీ అందినట్టు, సడన్ గా అన్ని బిల్స్ చాలా హ్యాపీగా చెల్లించేసినట్టు, పది శాతం దానం చేస్తున్నట్టు దాన్ని క్రియేట్ చేయాలి. క్రియేట్ చేయకపోతే మనం మళ్ళా అప్పుల్లోనే ఉంటాం. ఆ మనస్థితిని మార్చేయాలి. ఒక్కసారిగా మీరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఆ టెన్షన్ అంతా పక్కన పెట్టేసి ఈ నెంబర్ రాసుకుని తీరిపోయిన స్థితిని ఒక్కొక్కటి ప్లే చేయాలి. అది ఎలాంటి లోన్ అయినా సరే, ఆరోగ్యం కోసమైనా సరే, మీరు నమ్మితే అద్భుతాలు జరుగుతాయి. అట్లా ప్రతి దానికి టెన్షన్ పడకుండా రాత్రి పూట హ్యాపీగా పడుకోవాలి. ఏడవటం కానీ, టెన్షన్ పడటం కానీ, గతంలో ఎవరో బాధ పెట్టారని తలుసుకుంటూ మాట్లాడుకుంటూ పడుకుంటారు. మనల్ని వాళ్ళు అవమానించారు, వీళ్ళు తిట్టారు, వీళ్ళు ఇట్లా అన్నారు, ఇలాంటి ఏవి కూడా మాట్లాడుకోకుండా ప్రతి ఒక్కరిని క్షమించేయాలి. ఎంత దుర్మార్గులైనా సరే, మిమ్మల్ని హేళన చేసినా సరే, ఎందుకని మీరు బాగుండాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి సార్, పౌరుషం లేకుండా ఉంటే ఎట్లా సార్ అంటే, ఆ పౌరుషాన్ని ఎక్కడ చూపించాలి? మీరు ఎదగటం, మీ తెలివి గల వాళ్ళైతే ఒక పాయింట్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఒకరి మీద కక్ష తీర్చుకోవటానికి మనం కోపాన్ని, తెలివిని ఉపయోగించడం అంటే అంతకు మించిన అజ్ఞానం మరొకట్లేదు. మీరు జ్ఞానులైతే, గొప్పవాళ్ళైతే మీకోసం ఆ అద్భుతమైనటువంటి సీరియస్నెస్ ని, జ్ఞానాన్ని వాడాలి. మనం ఏం చేస్తుంటాం? వాళ్ళ మీద కక్ష తీర్చుకోవడానికి టైం వేస్ట్ చేస్తూ ఉంటాం. ఎలా తీర్చుకోవాలి? ఎదిగి చూపించాలి. కోటీశ్వరుడు అయిపోతే వాళ్ళ అవమానంతో తలదించుకుంటారు. అది చాలా వాల్యుబుల్ అన్నమాట. మీరు అక్కడే ఉండి మీ ఎదుగుదల మీద దృష్టి పెట్టకుండా ఆ సీరియస్నెస్ ని వేస్ట్ చేశారనుకోండి, ఆ ఎనర్జీ మొత్తం వేస్ట్ గా వెళ్ళిపోయి వాళ్ళు ఎదుగుతూనే ఉంటారు, మీరు శరీరం కూడా పాడైపోతుంది, అనారోగ్యం వస్తుంది, టైం వేస్ట్ అయిపోతుంది. తెలివి గల వాళ్ళ, తెలివి తక్కువ వాళ్ళ, ఇది గుర్తుపెట్టుకోండి. మీరు రాసుకోండి, నా ఎనర్జీని కోపంతో పగ తీర్చుకోవడానికి ఉపయోగిస్తే, అంత అద్భుతమైన ఎనర్జీని నేను ఎదగటం మీద ఉపయోగిస్తే నేను ఎదుగుతాను ఒక రాకెట్ లాగా. అంత పెద్ద ఎత్తున ఎదిగినప్పుడు, పేరు ప్రఖ్యాతులతో సంపన్నులుగా ఎదిగినప్పుడు వాళ్ళు తలదించుకుంటారు. మిమ్మల్ని చూడటానికి కూడా అవకాశం ఉండదు. అంటే చూసే చూడటానికి కూడా సిగ్గుపడతారు. డియర్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడూ తెలివిగా సంపూర్ణ ఆరోగ్యంతో, డబ్బు సంపదలతో అద్భుతమైన జీవితాన్ని జీవించడానికి దివ్యమైన భూమి మీద జన్మించారు. వృధా చేసుకోవటానికి కాదు. ఎవరినైనా క్షమించినప్పుడే మన దేహం అంతా కూడా ఆరోగ్యకరంగా మారిపోతుంది. ఈ అందమైన దేహంలో కోపాన్ని, పగని ఫిల్ చేయకూడదు, నిల్వ ఉంచకూడదు. దాంతో ఏమవుతుంది? దేహం పాడైపోతుంది.
ఎవరినైనా క్షమించే గుణం కలిగిన వాడు చాలా ఉత్తమోత్తమైన వ్యక్తులు, గొప్పవాడు. క్షమించటం అనేది మంచి అలవాటు. కక్ష పెట్టుకోవటం అనేది ఆ శరీరాన్ని త్వరగా తీసుకెళ్లిపోవటానికి, ఆ కక్ష లోపల కాలిపోతూ శరీరాన్ని పాడు చేస్తుంది అనమాట. ఇలా మీ జీవితాల్లో అద్భుతాలు జరగాలని, మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని, మీ కుటుంబం, మీ బిడ్డలు ఎప్పుడు కూడా డబ్బు సంపదలతో సంపూర్ణ ఆరోగ్యంతో గొప్పగా జీవించాలని మీ అందరినీ ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సును మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you.